మన్యం జిల్లాలో ఆదివాసీలు నిర్వహించిన ఆత్మ గౌరవ ర్యాలీ. గిరిజన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో బుధవారం ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో గిరిజనులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు రద్దు చేసిన జీవో నెంబర్ 3 స్థానంలో కొత్త చట్టాన్ని పునరుద్ధరించాలని అన్నారు. అదేవిధంగా గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలని, ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. 1/70 చట్టం పటిష్టంగా అమలు చేసి ట్రైబల్ అడ్వైజరీ కమిటీకి వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు, గిరిజనులు పాల్గొన్నారు.
చేయలేదు, జడ్జిమెంట్లో లేదు. కొన్ని విషయాలు 86 నుంచి డిఎస్సి మళ్ళీ రివీల్ చేయాల్సి వస్తుంది అనే మాట కూడా వాళ్ళు ఎవరు ఆర్గ్యుమెంట్లో చెప్పారు, బయట చెప్పారు తప్పితే అది జడ్జిమెంట్లో లేనటువంటి అంశము. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారంలో అరకువేలిలో కానీ, ఇక్కడ కురుపంలో వచ్చి కానీ, లేదంటే విజయవాడలో ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినం రోజు కానీ వాళ్ళు మాట్లాడుతూ చాలా ఆదివాసులకు న్యాయం జరిగేటట్టు మేమే చూస్తాము అని చెప్పేసి వాళ్ళు కరకండిగా చెప్పడం జరిగింది. మేము అది దానికి పూర్తి ఓపుతో ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఈ ఏదైతే మెగా డిఎస్సి మీరు వాయిదా వేయడానికి మీకు కుదరకపోతే ఏదైతే ఏజెన్సీకి సంబంధించినటువంటి పోస్టులన్నీ కూడా దానిని మినహాయించి పక్కన పెట్టి మీరు డిఎస్సి జరుపుకోవచ్చు. లేదు అంటే మీరు చారిత్రకంగా తప్పిదం చేసిన వాళ్ళు అవుతారు. ఈసారి వచ్చినటువంటి 2000 పోస్టులు దీని ఒక ఎఫెక్ట్ వచ్చే 40-50 సంవత్సరాలకు కూడా వాళ్ళందరూ రిటైర్ అయ్యే వరకు కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ పునరాలోచించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రాధేయపడుతున్నాము.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు జిఓ నెంబర్ 3ని పునరుద్ధరిస్తాం, లేదా దానికి ప్రత్యామ్నాయమైన జిఓ నెంబర్ ఏదో ఒకటి తీసుకొచ్చి చట్టం చేసి గిరిజనులందరికీ కూడా 100% ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఎన్నికల ముందు మాకు హామీ ఇచ్చి ఉన్నారు. దానికి మేము అందరం కూడా చాలా ఆనందించాం. ఇప్పుడు కూడా ఎస్సీస్కి ఆయన ఒక హామీ ఇచ్చారు, ఎస్సీ వర్గీకరణ చేపట్టిన తర్వాత మాత్రమే డిఎస్సి ఇస్తా ఉన్నారు. ఆ విధంగానే ఆయన నిలబెట్టుకున్నారు. వాళ్ళకి ఏ విధంగా అయితే హామీ నిలబెట్టుకున్నారో అదే విధంగా మాకు కూడా జిఓ నెంబర్ 3కి ప్రత్యామ్నాయం తీసుకొచ్చి 100% ఉద్యోగాలు మాకు ఇచ్చిన తర్వాత మాత్రమే డిఎస్సి నియామకాలు చేపట్టాలని చెప్పి ఈ ర్యాలీ ద్వారా మేము కోరుకుంటున్నాము.